ఓం నమో వెంకటేశాయ. పసుపు గురించిన చర్చ జరుగుతోంది. పసుపు హిందూ జీవన విధానంలో ఆయుర్వేదమే కాకుండా అన్నింటిలో కూడా పసుపు విశిష్టమైనటువంటి స్థానాన్ని సంతరించుకుని ఉన్నది. ఒక తమలపాకులో అంత పసుపు ఉండను అలా చేసి పెట్టి మనం ఏ దేవీ దేవతలను ఆవాహన చేస్తే ఆయా దేవతలు ఆ పసుపు ముద్దలోకి వచ్చి ప్రతిష్ఠితమవుతూ ఉన్నారు. మనం పూజలు చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి పసుపు కేవలము ఆయుర్వేదానికి సంబంధించిన అంశం మాత్రమే కాదు. అది ఎంత జీవితంలో మనకి దగ్గరగా ఉంటుందంటే, ప్రతి శనివారము వేప ఆకు పసుపు కలిపి నూరి ముద్దలు మింగించేవాళ్ళు. అదేవిధంగా స్త్రీలు ముఖానికి కానీ కాళ్లకు కానీ పసుపు పూసుకోకుండా వాకిట్లోకి రారు. ఇప్పుడు కాలం మారింది. వాస్తవానికి దేవాలయ దర్శనం చేసుకోవాలన్నట్టయితే తప్పకుండా కాళ్లకు పసుపు పూసుకునే స్త్రీలు బయటికి రావాలి. ఇట్లా అనేక మన సంస్కృతిలో ఒక భాగంగా, ఆచారంలో ఒక భాగంగా, వైద్యంలో ఒక భాగంగా ఉంది. అంతేకాకుండా ఇంకా ఒక అంశంలో కూడా మనం పసుపుని తీసుకోవాలి. సాధారణంగా బ్రహ్మచర్యము తరువాత ఇంకొక స్థాయికి ఎదిగిన తరువాత, అంటే మామూలుగా ఆశ్రమాల్లో రామకృష్ణ ఆశ్రమము లేదా ఇతరత్ర అనేక రకాల ఆశ్రమాల్లో అక్కడ వాళ్ళు విద్యార్థులకు ఆధ్యాత్మికమైన జీవన విధానాన్ని నేర్పించేటప్పుడు ఆ ఆధ్యాత్మికమైనటువంటి స్థాయి నుంచి లౌకికమైన భౌతికమైన జీవనం నుంచి అలౌకికమైన ఆధ్యాత్మిక జీవనం వైపు తీసుకువెళ్ళేటప్పుడు మొదట ధవళ వస్త్రము, తెల్లని వస్త్రాలు ధరిస్తారు. ఆ తర్వాత పసుపు వస్త్రాలు ధరిస్తారు. ఆ తరువాత సన్యాసాశ్రమం స్వీకరించేటప్పుడు కాషాయ వస్త్రాల్ని ధరిస్తారు. ఆ విధంగా పసుపు వస్త్రధారణ అనేటువంటిది మన గురుకుల వ్యవస్థలో ప్రాచీన కాలం నుంచి ఉంది. ఈ రోజుటికి చాలా వేద పాఠశాలల్లో కూడా అలాంటి వస్త్రధారణను మనం చూస్తాం. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారు, మనం అయ్యప్ప శబరిమల వెళ్ళేటప్పుడు మాలధారణ చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులు ఏ విధంగానైతే నల్లటి వస్త్రాలను ధరిస్తూ ఉన్నారో, నిజానికి చాలా ప్రాచీన కాలం నుంచి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా పసుపు వస్త్రాలు ధరించే వెళ్ళేవాళ్ళు. తిరుమలకు ఇక బయలుదేరుతాం అనుకున్నప్పుడు ముందు రోజే ఆ రోజున ఎక్కువగా తెల్లటి వస్త్రాలే కట్టుకునేవాళ్ళు మగవాళ్ళు. పంచ చొక్కా రెండు కూడా తెల్లగానే ఉండేది ప్రాచీన కాలంలో. వాటిని పసుపు నీళ్లు బకెట్లో కలుపుకుని ఆ పసుపు నీళ్ళలో ముంచి ఆరవేసి ఆ పసుపు వస్త్రాలనే కట్టుకుని తిరుమలకు వెళ్ళేవాళ్ళు. తిరుమలకు వెళ్ళవాలని అన్నట్లయితే నియమం ఏంటంటే పసుపు వస్త్రధారణతోనే వెళ్ళాలి. ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వరకు కూడా చాలా ఎక్కువ మంది గ్రామాల్లో ఆ రకంగానే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడిప్పుడు పూర్తిగా కనపడట్లేదు అది. ఈ రోజున చాలా తక్కువ మంది, అంటే గోవిందమాల వేసుకున్న వాళ్ళు మాత్రమే ఇరవై రోజులు నలభై రోజులు ఆ పసుపు వస్త్రధారణ చేసి ఆ తరువాత తిరుమలకు వెళుతూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ద్వారకా తిరుమలకు కూడా అలాగే వెళుతూ ఉంటారు. ఆ విధంగా పసుపు వస్త్రధారణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతిపాత్రమైనది పసుపు, పసుపు రంగు. అందుకనే పూర్వకాలంలో పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో, అంటే పీవీఆర్కే ప్రసాద్ గారు ఈవోగా ఉన్నప్పుడే తిరుమలలో పనిచేసేటువంటి అందరికీ కూడా తెల్లని పంచ, అదేవిధంగా పసుపు చొక్కా, ఇవి రెండు కూడా ఆ రోజున వేషధారణగా ఉండేది. అయితే ఆ తర్వాత ఏమైందంటే రాజకీయమైనటువంటి మార్పు వచ్చి, అంటే తెలుగుదేశం పార్టీ ఒకటి పెట్టడం, వాళ్ళ జెండా రంగు పసుపు రంగు అయి ఉండడం, ఆ విధంగా వాళ్ళ అధికారంలో ఉన్నంత వరకు అది అది కొనసాగింది ఆ పసుపు చొక్కా. ఆ తర్వాత ఆ పార్టీ తర్వాత ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఆ పసుపు రంగును తీసేశారు. మరి ఎంత గొప్పవాళ్ళం అంటే ఒక రాజకీయ పార్టీ రంగు ఉన్న కారణంగా పసుపు రంగు, వెంకటేశ్వర స్వామి వారికి చెందిన పసుపు రంగును తీసేశాం. ఆ విధంగా పసుపు రంగు అనేది ఈ రోజున మొన్న నేను అదే మాట్లాడితే నీవు ఫలానా పార్టీకి చెందినవాడి అని కూడా అన్నాను అనమాట. వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి నుంచి పసుపు రంగు తీసుకున్నారా లేదనేది నాకు తెలియదు, కానీ పసుపు రంగు అయితే వెంకటేశ్వర స్వామికి చెందినదే. కాబట్టి ఇప్పుడు కూడా ఎవరైనా సరే తిరుమలకి వెళ్ళాలంటే చాలా ప్రశస్తమైనది, ఆచరణ యోగ్యమైనది, వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతిపాత్రమైనది కేవలము పసుపు రంగు. అది రాజకీయాలకు పార్టీలకు సంబంధించింది కాదు, అది వేరు.
పసుపు రంగు వస్త్రధారణ అనేది వెంకటేశ్వర స్వామి వారిది. మనం ఇది మరిచిపోకూడదు. కాబట్టి అందరూ దీన్ని గమనించాలి. పసుపు అనేది హిందుత్వానికి సంబంధం ఉందా అంటే హిందుత్వానికే సంబంధము. పసుపు హిందుత్వమే. పసుపుకు సంబంధించిన పేటెంట్ హక్కులు కూడా భారతదేశం పొందింది. వేరే దేశాల వాళ్ళు తీసుకుంటే తిరిగి మరలా వాటిని సాధించుకుంది. కాబట్టి ఏదో జీవితంలో అన్నీ ఇక అబద్ధాలే చెప్పి బతికేయడం అలవాటు అయిపోయిన వాళ్ళకి ఈ అబద్ధం చెప్పడం పెద్ద విషయం కాదు. అసలు మొత్తమే అబద్ధం, అందులో ఇది ఒక అబద్ధం. కాబట్టి పసుపు వెంకటేశ్వర స్వామి వారిది. ఓం నమో వెంకటేశాయ.